Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే గుళ్ళో హోమం జరిపిస్తారు కదా, హోమం జరిపించేటప్పుడు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతుంది ఆనంది. అయితే కళ్ళు తిరిగి పడిపోయిన ఆనంది గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకోబోతున్నారు డాక్టర్ ద్వారా సునంద ఆదిత్య. మరిక ఆనందికి ఏం జరిగింది, అసలు ఆనంది కళ్ళు తిరిగి పడిపోవడానికి కారణం ఎవరు అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆనంది ఆఫీస్కు బయలుదేరుతుంది. దారి మధ్యలో కార్ ట్రబుల్ ఇవ్వడంతో ఆటోలో ఇక ఆనంది అయితే ఆఫీస్కు వెళ్తూ ఉండగా ఆ ఆటోలో ఒక అమ్మాయి అయితే పరిచయం అవుతుంది. చైత్ర అని. ఆ అమ్మాయి జాబ్ కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఇక ఈ చైత్రని జీవన అలేఖ్య అరేంజ్ చేశారేమో అనిపిస్తుంది. ఆఫీస్లో ఆనంది ఆదిత్యలకు మధ్య గొడవ పెట్టడానికి అలేఖ్య జీవన ఇద్దరు కలిసి చైత్రను ఎంట్రీ ఇచ్చేలా చేస్తారు ఆఫీస్లో అనిపిస్తుంది. ఎందుకంటే అలేఖ్యకు ఆదిత్య ఆఫీస్లో జాబ్ చేయాలంటుంది. కానీ శ్రీను, పద్మమ్మ, సింహాద్రి, జ్యోతమ్మ వాళ్ళు అలేఖ్యను ఆఫీస్కు రాకుండా అక్కడే ఆపేస్తారు. దాంతో ఇక అలేఖ్య ఫ్రెండ్ అయిన చైత్రను ఇక జీవన అలేఖ్య ప్లాన్తోనే ఆఫీస్లోకి దింపారనిపిస్తుంది. ఎందుకంటే చైత్ర చాలా ఓవర్ యాక్షన్గా మాట్లాడుతూ ఉంటుంది. మరి ఇక చివరికి చైత్ర వల్ల ఆనందికి ఏం జరగబోతుంది, ఇక ఆఫీస్లో ఆనందికి ఆదిత్యకు మధ్య గొడవలు ఎలా పెట్టబోతుంది చైత్ర జీవన ఇద్దరు కలిసి అనేది చూడాలి. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇంట్లోనైతే సునంద ఆదిత్య జాతకంలో దోషముందని చెప్పి ఒక హోమం జరిపించాలని పూజారి చెప్తాడు కదా, దాంతో ఇక తెల్లవారగానే హోమం ఉంటుంది. ఇక ఆనంది అయితే హోమానికి అన్ని రెడీ చేస్తూ ఉంటుంది. ఇక సునంద ఆనంది దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఆనంది, హోమం జరిగేంత వరకు నువ్వు ఆదిత్య ఏం తీసుకోకూడదమ్మా, కేవలం మీరు పాలు మాత్రమే తీసుకోవాలి. ఇక అప్పటిదాకా హోమం అయిపోయేదాకా ఏమీ తినకూడదని పూజారి చెప్పారు అని ఇక సునంద అయితే ఆనందితో అంటూ ఉంటుంది. ఇక ఇంట్లో హోమం జరిపించాలని హడావిడి చేస్తూ ఉండగా జీవన చూస్తుంది, ఈ హోమం జరిగితే ఖచ్చితంగా ఆనంది ఆదిత్యల మధ్య శోభనం జరుగుతుంది, ఇక వాళ్లకు పిల్లలు పుడతారు, ఎలాగైనా ఈ హోమం ఏదైనా ఆటంకం వచ్చి ఆగిపోయేలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పి జీవన అయితే హోమం ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన ముందుగా అలేఖ్యకు కాల్ చేసి చెప్తా చెప్పాలని అలేఖ్యకు కాల్ చేస్తుంది జీవన అయితే. అప్పుడే ఇక కాల్ లిఫ్ట్ చేసిన అలేఖ్య అయితే ఏంటి జీవన అక్కడ విశేషాలు అని ఇక అంటూ ఉండగా, ఏం లేదు అలేఖ్య, ఇక్కడ బావగారి జాతకంలో దోషం ఉంది, వాళ్ళిద్దరికీ ప్రతిసారి శోభనం ఆగిపోతుందని చెప్పి ఈసారి తప్పకుండా శోభనం జరగాలని చెప్పి ఆ దోషం పోవడానికి జాతకంలో దోషం పోవడానికి తనకు ఈరోజు హోమం చేస్తున్నారు గుళ్ళో, శివాలయంలో ఈరోజు హోమం జరిపించబోతున్నారు. ఎలాగైనా ఆ హోమాన్ని ఆపేస్తేనే వాళ్ళిద్దరికీ చెడు జరుగుతుంది, లేకుంటే వాళ్ళ జీవితంలో ఇక మంచి అంతా ఇక జరుగుతుందని పూజారి చెప్పారు. కాబట్టి వాళ్ళ జీవితంలో మంచి జరగకూడదంటే ఆ హోమాన్ని ఆపేయాలి అని ఇక జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే నువ్వేం చేస్తావో తెలియదు జీవన, ఎట్టి పరిస్థితిలో ఆ హోమం పూర్తి కాకూడదు, ఇక హోమం జరగకుండా ఏదో ఒకటి చేసి నువ్వు ఆ హోమాన్ని ఆపేయాలి ప్లీజ్ జీవన అని ఇక అలేఖ్య అయితే జీవనను బ్రతిమాలుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే నాకు కూడా ఆ హోమం జరగడం ఇష్టం లేదు, ఎలాగైనా నేను ఆ హోమాన్ని ఆపేస్తాను కదా, ఇక నువ్వు టెన్షన్ పడకు అలేఖ్య, ఈ విషయం నీకు చెప్పడానికి కాల్ చేశాను అని చెప్పి ఇక ఇలా జీవన అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక జీవన అయితే ఎలా ఇప్పుడు ఎలా ఆపగలను, ముందుగా నేను ఇక వీళ్ళు పాలు తీసుకోవాలని అత్తయ్య చెప్పింది కదా, ఇక నా దగ్గర ఉంది కదా, ఇంతకు ముందే ఇక నేను ఆనంది కోసమే తెచ్చాను కదా, ఇక తనకు పిల్లలు పుట్టకుండా ఇది కలపాలని ఇక ఈ మందు తీసుకెళ్ళి నేను ఇప్పుడు పాలల్లో కలిపితే ఆనంది ఆ పాలు తాగేస్తే ఇక ఆనందికి ఎప్పటికీ పిల్లలు పుట్టరు, ఇక ఈ దీనివల్ల ఆనందికి స్పృహ కూడా కోల్పోతుందని ఇక తను చెప్పాడు కదా అక్కడ ఉన్న ఒక మెడికల్ షాప్ అతను. ఖచ్చితంగా హోమం మధ్యలోనే ఆనంది స్పృహ కోల్పోతుంది. అప్పుడే ఇక ఆనందిని హాస్పిటల్కి తీసుకెళ్తే ఆనందికి ఎప్పటికీ పిల్లలు పుట్టరనే విషయం కూడా ఇక బావగారు అత్తయ్య తెలుసుకుంటారు. దాంతో ఇక వాళ్లకు శోభనం జరిపించాలని ఇక వాళ్ళ మీద ఎలాంటి ఆశలు పెట్టుకోరు. ఇక వీళ్లకు పిల్లలే పుట్టరు కదా అని ఇక వాళ్ళని చాలా చులకనగా చూస్తారు. నాకు కావాల్సింది అదే అని చెప్పి ఇక ఇంతకు ముందే జీవన అయితే ఆనందికి పిల్లలు పుట్టకుండా చేయాలని ఇక ఇలా ఒక మెడికల్ షాప్కు వెళ్ళి జీవన అలేఖ్య ఒక పాకెట్ ఆ పౌడర్ ఇంతకు ముందే తెచ్చి ఇంట్లో పెడతారు. అది ఇక ఇప్పుడు అవసరమవుతుంది. ఆనంది పాలు మాత్రమే తాగాలని అత్తయ్య చెప్పింది కదా అని చెప్పి జీవన అయితే ఎవ్వరికీ తెలియకుండా ఇక ఆ పౌడర్ తీసుకెళ్లి పాలల్లో కలుపుతుంది. అది తాగిన గంట తర్వాత మనుషులకు స్పృహ లేకుండా ఇక గాఢ నిద్రలోకి వెళ్ళిపోతారని ఇక తనకు తెలుసు. కాబట్టి హోమం జరిగే మధ్యలోనే ఆనంది స్పృహ కోల్పోతుందని జీవన ప్లాన్తో ఇక ఎవ్వరు చూడకుండా ఉన్న సమయంలో కిచెన్లోకి వెళ్ళి ఆనంది తాగబోయే పాలల్లో ఆ పౌడర్ కలిపి మళ్ళీ ఏమీ తెలియనట్టు ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇక ఆనంది ఆదిత్య అవన్నీ గమనించుకోరు. ఇక పాలే తాగాలి కదా, హోమానికి టైం అవుతుంది, ఇక ఆకలిగా ఉందని చెప్పి ఇక ఆనంది ముందుగా పాలు తాగేస్తుంది. ఆదిత్య అయితే నాకు ఇక ఆకలిగా లేదు ఆనంది, నువ్వు తాగేసావు కదా, ఇక పద హోమానికి టైం అవుతుందని చెప్పి ఇక అందరు కలిసి గుడికి వెళ్తారు. అక్కడ ఇక ఇద్దరు పూజారులు అయితే హోమం జరిపించడానికి రెడీగా ఉంటారు. ఇక హోమానికి టైం అయింది, కూర్చోండి బాబు అని చెప్పి భార్యాభర్తలైన ఆనందిని ఆదిత్యను హోమం జరిపించడానికి కూర్చోండి అని చెప్పి ఇక ఇలా కూర్చోబెడతారు. దాంతో ఇక పూజారులు అయితే ఇలా మంత్రాలు చదువుతూ హోమం జరిపిస్తూ ఉంటారు. ఇక హోమం మరికొద్ది సేపట్లో పూర్తవుతుందనే టైంకు ఇక ఆనందికైతే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటాయి. ఏంటి నాకేంటి ఇలా అవుతుంది, కళ్ళు తిరిగినట్టు ఇలా అనిపిస్తుంది అని ఇక ఆనంది అయితే ఇక ఎలాగైనా నేను చాలా శక్తివంతంగా ఉండాలి, నేను ఏమీ తినలేదు కదా అందుకే నాకు ఇలా అనిపిస్తుందేమో అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. కానీ ఇక ఎంత సత్తువ తెచ్చుకోవాలని చూసిన ఆనంది అయితే తట్టుకోలేకపోతుంది. ఇక అలాగే కళ్ళు తిరిగి ఆదిత్య మీద పడిపోతుంది. దాంతో ఇక ఆదిత్య అయితే ఏంటి ఆనంది ఏమైంది, అలా పడిపోయావేంటి, లే ఆనంది అని ఇక అంటూ ఉండగా ఆనంది అయితే ఎవ్వరు ఎంత పిలిచినా కూడా లేవదు. పక్కన కొన్ని వాటర్ తెచ్చి ఇలా ముఖం మీద కొట్టినా కూడా ఆనంది మాత్రం ఇక స్పృహ రాదు. ఏంటి ఏమైంది ఈ అమ్మాయికి, ఇలా ఇక స్పృహ కోల్పోవడం ఏంటి ఉన్నట్టుండి అని చెప్పి ఆదిత్య, సునంద, శశికాంత్ అందరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. పదరా హోమం తర్వాతకైనా జరిపించవచ్చు, ముందుగా ఆనందికి ఏమైందో ఏమో హాస్పిటల్లోకి తీసుకెళ్దాం అని చెప్పి సునంద ఆదిత్య అయితే ఇక ఇలా ఆనందిని హాస్పిటల్లోకి తీసుకెళ్తారు. అక్కడిక ఆనందినైతే చెకప్ చేస్తూ డాక్టర్ ఏంటి ఈ అమ్మాయికి సడన్లా కళ్ళు తిరిగి పడిపోయిందా, ఏం జరుగుంటుంది అని చెప్పి ముందుగా ఇక చెకప్ చేస్తుంది. ఇక డాక్టర్ కూడా ఏమీ అర్థం కాదు. ఇంతవరకు ఒక ఇంజెక్షన్ కూడా ఇస్తుంది డాక్టర్ అమ్మ అయితే, అయినా కూడా స్పృహ రాలేదు. అంటే ఈ అమ్మాయికి అసలు ఏం జరిగింది అని ఇక అన్ని చెకప్ చేస్తే చివరికి ఈ అమ్మాయికి పిల్లలు పుట్టకుండా ఒక పౌడర్ కల్పించారు పాలల్లో. ఎవరిచ్చారు, అసలు ఎందుకు ఈ అమ్మాయికి పిల్లలు పుట్టకుండా చేయాలనుకున్నారు, అది చాలా ప్రమాదం, ఈ పౌడర్ ఎక్కడ కూడా దొరకదు, ఎవరో కావాలనే తెప్పించి మరి ఈ అమ్మాయికి పాలల్లో ఇచ్చారు అని ఇక ఇలా గుండె పగిలే నిజమైతే డాక్టర్ అమ్మ చెప్తుంది. అది విన్న ఇక ఆదిత్య సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పిల్లలు పుట్టకుండా పౌడర్ తీసుకోవడం ఏంటి ఆనంది అనిక అంటూ ఉండగా ఏమో నాకు అదే అర్థం కావట్లేదు మమ్మీ, అసలు ఎవరు చేసుంటారు ఇదంతా, ఆనంది అలా ఎందుకు చేస్తుంది, హోమం మధ్యలో ఇలా అయిపోయింది, ఇంకా అంతేకాకుండా డాక్టర్ ఇలా చెప్తున్నారు, అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది అని చెప్పి అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆనందికి స్పృహ రావాలంటే కనీసం పన్నెండు గంటలు పడుతుంది, ఇది చాలా ప్రమాదం ఈ పౌడర్. కానీ ఆ అమ్మాయికి ఇక తను తీసుకుందా ఎవరైనా ఇచ్చారా అనేది తనకు ఇక మెలకువ వచ్చిన తర్వాత తెలుస్తుంది. అంతేకాని ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేయకండి అని చెప్పి డాక్టర్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇక సునంద ఆదిత్య అయితే ఇక ఆనందికి ఎప్పటికీ పిల్లలు పుట్టకుండా ఇలా చేసిందా, ఇక ఇప్పుడు మళ్ళీ పుట్టే అవకాశం లేదని చెప్తున్నారు డాక్టర్లు, ఇప్పుడు ఎలా, ఇక ఆనంద జీవితంలో సంతోషం లేదా, పిల్లలనే మాట లేదా, ఇక తను అమ్మాయి అవకాశం లేదా, ఎందుకు ఇలా ఏం జరిగింది అని చెప్పి వీళ్ళైతే చాలా బాధపడుతూ ఉండగా ఇంతలోనే ఇక ఆనందికి స్పృహ వస్తుంది.
ఇక ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వెళ్తాడు. ఏంటి ఆనంది, ఏం జరిగింది, నీకేమైనా గుర్తుందా అని ఇక అంటూ ఉండగా, నాకేం గుర్తులేదు ఆదిత్య గారు, మనం హోమం జరిపిస్తున్నాం కదా, అప్పుడే నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించింది. నేను ఎంత ఇక బిగ్గరగా నిలబడాలని చూసినా కూడా ఇక నేను తట్టుకోలేకపోయాను, అందుకే ఇలా స్పృహ కోల్పోయి నీ మీద పడిపోయాను, అది మాత్రమే నాకు గుర్తుంది, తర్వాత ఏం జరిగిందో నాకేం గుర్తులేదు అని చెప్పి ఆనంది అంటూ ఉండగా, అసలు నీకు ఇప్పుడు పిల్లలు పుట్టరని చెప్తే తను తట్టుకోలేదేమో అని ఇక చెప్పబోతూ మళ్ళీ ఆగిపోతాడు. ఇక ఏంటి ఆదిత్య, ఇక పిల్లలు అంటున్నావు, మళ్ళీ ఆగిపోయావేంటి అని ఇక అంటూ ఉండగా, లేదు ఆనంది, అన్ని విషయాలు నీతో ఇంటికి వచ్చాక మాట్లాడతాను, ఇప్పుడు వద్దు అని చెప్పి ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఇక ఆనందికి స్పృహ రాగానే ఇక డాక్టర్లు అయితే తీసుకెళ్ళండి, ఆ అమ్మాయికి ఎలాంటి ప్రమాదం లేదు అని డాక్టర్ అమ్మ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనందిని తీసుకొని సునంద, ఆదిత్య అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఏంటమ్మా ఆనంది, పిల్లలు పుట్టకుండా నువ్వేదైనా పౌడర్ పాలల్లో కలుపుకొని తాగావా? డాక్టర్ అమ్మ నీకు పిల్లలు పుట్టరని చెప్పింది, ఇక నువ్వు స్పృహ కోల్పోవడానికి కారణం ఇక ఆ పౌడర్ అని చెప్పింది, ఎందుకమ్మా అలా చేశావు అని ఇక ఇలా సునంద అయితే ఆనందిని అడుగుతూ ఉండగా అది విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నేను ఎప్పటికీ పిల్లలు పుట్టకుండా పౌడర్ తీసుకోవడం ఏంటి? లేదు, నేనెందుకు తీసుకుంటాను అలా, ఇదంతా ఎవరో కావాలని చేశారత్తయ్య అని ఇక నిజం తెలుసుకుని ఆనంది అయితే చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా, అవునమ్మా ఆనంది అలా ఎందుకు చేస్తుంది చెప్పు, ఏ ఆడపిల్ల అయినా అమ్మ కావాలని కోరుకుంటుంది, కానీ అమ్మతనాన్ని ఎవ్వరు వద్దనుకోరు, ఇదంతా ఎవరో కావాలనే చేశారని నాకు కూడా అనుమానంగా ఉంది, ఎవరు చేస్తుంటారు? ఇక పాలు ఇక ఇంట్లోనే ఉంటాయి, ఇక పాలు ఆనంది తాగేటప్పుడు చూసుకొని తాగింది, పార్వతమ్మ ఇక పాలు కాచింది, కానీ పార్వతమ్మ ఇలా ఎందుకు చేస్తుంది అని చెప్పి అందరూ కూడా ఎలా జరిగింది మిస్టేక్ అని ఆలోచిస్తూ ఉండగా ఆనందికైతే జీవన మీద అనుమానం వస్తుంది. ఇక జీవన ఇదంతా చేసుంటుంది, ఇక మొన్న ఆఫీస్లో కూడా గొడవ పెట్టాలని చూసింది, ఇక అలేఖ్యను ఈ ఇంటి కోడలు చేయడానికి, అలేఖ్యను ఇక ఆదిత్యను కలపడానికి, శాశ్వతంగా నన్ను ఈ ఇంటికి దూరం చేయడానికి, నాకు పిల్లలు పుట్టకుండా చేయడానికి జీవనకు జీవనకు ఏదో సంబంధం ఉండుంటుంది, ఎందుకంటే అలేఖ్య జీవన బాగా క్లోజ్ అయిపోయారు కాబట్టి ఇదంతా వీళ్ళ ప్లాన్ అయి ఉంటుంది అని ఇక అనుమానం వస్తుంది ఆనందికైతే. అప్పుడే ఇక వీళ్ళైతే ఎలా జరిగిందని టెన్షన్ పడుతూ ఉండగా ఆనంది నేరుగా జీవన దగ్గరికి వెళ్తుంది. ఇక జీవన అయితే ఇవన్నీ పట్టించుకోకుండా ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇక తను అనుకున్నది సాధించింది. ఇక ఆనందికి ఎప్పటికీ పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పారు అని చెప్పి రూమ్లో ఎంజాయ్ చేస్తున్న జీవన దగ్గరికి ఆనంది వెళ్తుంది. ఏంటి జీవన అలా ఎంజాయ్ చేస్తున్నావేంటి? ఇంట్లో వాళ్ళందరూ కూడా నా గురించి చాలా బాధపడుతున్నారు, అయినా కూడా నువ్వు నా దగ్గరికి కూడా రాకుండా ఈ రూమ్లో ఇంత ఎంజాయ్ చేస్తున్నావంటే ఇక నాకేదో అనుమానంగా ఉంది అని ఇక ఆనంది అనడంతో అప్పుడే ఇక జీవన అయితే అదేంటి ఆనంది అలా అంటావు, నేను ఎంజాయ్ చేయడం ఏంటి, మామూలుగా నేను సాంగ్స్ పెట్టాను అంతే, నేను ఎంజాయ్ ఏం చెయ్యట్లేదు అని ఇక అంటూ ఉండగా నాకు పిల్లలు పుట్టరని తెలుసుకున్న నువ్వు ఎంజాయ్ చేస్తున్నావని నాకు తెలుసు, ఇక నాకు పిల్లలు పుట్టకుండా ఉంటే ఈ ఆస్తి మొత్తం నీది నీ పిల్లలదవుతుంది కదా, ఇక ఇక ఆదిత్య గారి అలేఖ్యను కలుపుదామని నువ్వు ఇదంతా చేసావు కదా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే.
అలి
ఆ మాటలు విన్న జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆనంది, ప్రతి గొడవ కూడా నేనే కారణమా? నీ విషయంలో ఏ తప్పు జరిగినా అది నా వల్లే జరిగిందని ఎందుకు నన్ను అలా అనుమానిస్తావు? నేనేం చెయ్యలేదు, ఇక నేను నీ దగ్గరికి ఇక హోమం దగ్గరికే వచ్చాను, ఇక ఆ పాలల్లో నేనేం కలిపాను? నేనేం కలపలేదు, నువ్వే కావాలని ఇక ఏమైనా తెచ్చి కలుపుకున్నావేమో, ఇక నీకు పిల్లలు పుట్టడం ఇష్టం లేదని చెప్పి అని ఇక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే ఆనందిని. అప్పుడే ఇక ఆనంది అయితే నోర్మీ జీవన, ఇక నువ్వు కలిపిన పౌడర్ కూడా ఇక ఆ పాకెట్ పక్కనే ఉంది, ఇక ఆ పాకెట్ అక్కడికి తీసుకొచ్చింది నువ్వే, ఆ కిచెన్లో ఉన్న సీసీ కెమెరాలో మొత్తం ఫీడ్ అయ్యింది, ఇక మేము హోమం పనిలో మునిగిపోయాము, నువ్వు మాత్రం ఎలాగైనా హోమాన్ని మధ్యలోనే ఆపేయాలి, హోమం జరగకూడదు, ఇక మా జీవితంలో మంచి జరగకూడదు, నేను ఆదిత్య కలిసి ఉండకూడదని నువ్వు అలేఖ్య ఇద్దరు కలిసి ఇలా ప్లాన్తోని ఆ పౌడర్ తీసుకొచ్చి ఆ పాలల్లో కలిపావు, ఇక ఆ ప్యాకెట్ అక్కడే పడి ఉంది, ఖచ్చితంగా ఈ పని నీదై ఉంటుంది, పార్వతమ్మకు ఏం అవసరం ఇలా చేయడం, ఇక నువ్వు ఆ పాకెట్ ఇంకా పడవేయలేదు, అక్కడే కిచెన్లో ఉంది, ఇదిగో ఆ పాకెట్, ఇక ఈ పాకెట్ తీసుకెళ్ళి ఇక నేను డాక్టర్కి చూపిస్తే ఇది ఎక్కడ కొన్నావు అన్నీ కూడా బయటకు వస్తాయి, దాంతో ఇక నువ్వే ఇదంతా చేసావని ప్రూవ్ అవుతుంది, ఇంకా నువ్వు అబద్ధం ఆడాలని చూడకు అని చెప్పి ఇక ఆనంది అయితే ఇక కలిపిన పాకెట్ ఖాళీ పాకెట్ తీసుకొచ్చి జీవనకైతే దిమ్మ తిరిగే షాకిస్తుంది. ఇదేంటి ఈ పాకెట్ నేను పడివేయకుండా కిచెన్లోనే వేశానా, ఇక ఆనందికి దొరికిపోయాను, ఇక ఇదంతా చేసింది నేనే అని ఆనందికి తెలిసిపోయింది, ఇక ఇప్పుడు నేను కాదు కూడదని చెప్తే ఎలాగైనా నిజాన్ని నిరూపిస్తుంది అందరి ముందు. ఇక ఆ పాకెట్ కొన్న ప్లేస్ దగ్గరికైనా తీసుకెళ్ళి ఆ డాక్టర్ ద్వారా అది ఎక్కడ దొరుకుతుందో అవన్నీ తెలుసు అవన్నీ కూడా ఆనంది తెలుసుకోగలదు. ఇక ఇప్పుడు ఎలా ఎలా తప్పించుకోవాలి అని ఇక ఆలోచిస్తూ ఉండగా జీవన అయితే అప్పుడే ఇక ఆనందిని ఇలా అంటూ ఉంటుంది.
అవును ఆనంది, ఇక ఆ పాకెట్ నాకు అలేఖ్య ఇచ్చింది. అలేఖ్య నీకు ఎప్పటికీ పిల్లలు పుట్టకుండా చేయాలని ఇదంతా ప్లాన్ వేసింది. ఇక నాకు డబ్బులు ఇస్తాను ఇలా చెయ్యమని చెప్పింది. అయినా కూడా నేను ముందుగా వద్దు అలేఖ్య, అలా చెయ్యకూడదు తప్పని చెప్పాను. అయినా కూడా ఆదిత్యను దక్కించుకోవాలి, నేను ఆ ఇంటి కోడలు కావాలి, నా ఆది నాకు కావాలి అంటే ఆనందికి ఎప్పటికీ శోభనం జరగకూడదు, ఒకవేళ జరిగినా కూడా పిల్లలు పుట్టకూడదనే ఇదంతా అలేఖ్య చేసింది. అసలు ఆ ఫోడరు అలేఖ్య ఎక్కడుండి తెచ్చిందో తెలియదు. ఇక ఫోడర్ తెచ్చి నాకు ఇచ్చి అది పాలల్లో కలపమని చెప్తేనే కలిపాను అని చెప్పి జీవన అయితే తప్పంతా అలేఖ్య మీదకి నెట్టేస్తుంది. అప్పుడు ఆనంది అయితే జీవన చెంప పగలగొడుతుంది కోపంగా. అలేఖ్య ఏం చెప్తే అది చేస్తావా, నువ్వు మనిషివి కాదా? ఇక అలేఖ్య ఏం చెయ్యమంటే అది చెయ్యడానికేనా నువ్వు ఉంది? ఇక నీ తోటి కోడలిగా నీకు ఏం అన్యాయం చేశానని ఈరోజు నాకు పిల్లలు పుట్టకుండా ఇలా మా హోమాన్ని ఆపేసి ఇలా చెయ్యాలనుకున్నావు అని చెప్పి ఆనంది అయితే చాలా కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. దాంతో ఇక జీవన అయితే తప్పైంది ఆనంది, ఈ విషయం అత్తయ్యకు బావగారికి చెప్పొద్దు ప్లీజ్, ఇక ఎలాగైనా ఇక నువ్వు నన్ను క్షమించాలి అని చెప్పి ఆనంది కాళ్ళ మీద పడిపోతుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఎందుకు జీవన, నీకు మంచి చేయాలని చూసిన నువ్వు మాత్రం ఆ అలిక్యతో చేతులు కలిపి ప్రతి క్షణం నన్ను ఏడిపించాలని, చివరికి నాకు ఇక నా భర్తకు మధ్య దూరం పెంచి మా ఇద్దరికి ఎప్పటికీ పిల్లలు పుట్టకుండా చేయాలని ఇంత కుట్ర చేశారు. ఇక ఇప్పుడు దీనివల్ల ఎంత జరిగిందో తెలుసా? ఇక నాకు ఆదిత్య గారికి ఎప్పటికీ పిల్లలు పుట్టరనే విషయం ఇప్పుడు అందరినీ ఎంత బాధ పెట్టేలా చేస్తుందో తెలుసా? ఇక ఈ ఫోడర్ చాలా ప్రమాదమని డాక్టర్ చెప్పారు. ఇక ఆ డాక్టర్ చెప్పిన మాటలు వింటే గుండె పగిలేలా ఏడవాలనిపించింది. కానీ ఏదో రకంగా మళ్ళీ నేను ఏ డాక్టర్నైనా కలిసి ఇక దీనికి పరిష్కారం ఆలోచించి నాకు పిల్లలు పుట్టేలా చేసుకుంటానని ధైర్యంతో వచ్చాను. కానీ చివరికి నా ధైర్యం ఏమవుతుందో ఏమో. ఇక దీనివల్ల నాకు శాశ్వతంగా పిల్లలకు పుట్టకుండా ఉంటే నా పరిస్థితి ఏంటి చెప్పు, ఎందుకు ఇలా చేశావు అని ఇక జీవనను చెంప పగలగొట్టి ఆనంది అయితే చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక జీవన అయితే ఇక దొరికిపోయాను ఆనంది కానీ భయపడుతూ ఉంటుంది. ఇదంతా చేసింది జీవన అలే జీవన అలేఖ్యని తెలుసుకున్న ఆనంది అయితే చాలా బాధపడుతూ ఇక జీవనను ఏమీ అనలేక జీవన చెంప పగిలగొట్టి తన రూమ్లోకి వచ్చి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, ఆదిత్య, శశికాంత్ అయితే ఆనంది దగ్గరికి వెళ్తారు. ఇక వాళ్ళకైతే ఇలా ఎలా జరిగిందో అర్థం కాక కన్ఫ్యూజ్లో ఉంటారు. ఆనందికి మాత్రం క్లియర్ అయిపోతుంది ఇదంతా జీవన అలేఖ్య చేశారని. కానీ వాళ్ళతో చెప్తే మళ్ళీ గొడవలవుతాయి. చైతన్యకు జీవనకు మధ్య ఇంకా దూరం పెరుగుతుంది. ఇప్పటికే చైతన్యకు జీవన్ అంటే నచ్చదు. ఇక నిజం తెలిస్తే చైతన్య జీవనను బ్రతకనివ్వడు అని చెప్పి ఆనంది అయితే నిజం చెప్పకుండా తనలో తాను చాలా ఏడుస్తూ ఉంటుంది.
అప్పుడే ఇక సునంద శశికాంత్ అయితే ఇలా అంటూ ఉంటారు, అమ్మా ఆనంది, ఇక నువ్వేం బాధపడకమ్మా, నాకు తెలిసిన ఒక గైనకాలజిస్ట్ ఉన్నాడు, తన దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయితే ఖచ్చితంగా నీకు పిల్లలు పుట్టే అవకాశం ఉందని ఇక తెలుస్తుంది. ఎలాగైనా ఇక అతడు పిల్లలు పుట్టేలా చేస్తాడమ్మా, చాలా నమ్మకమైన వాడు, ఇక అతడు చాలా స్పెషలిస్ట్ అమ్మా, ఒక్కసారి అతని దగ్గరికి వెళ్ళొద్దాం. ఇక ఇప్పుడు మొన్నే మొన్నే కదమ్మా ఇక పౌడర్ తీసుకుంది, వెంటనే ఇక ఏమి కాదు, మనం వెళ్ళి ఇక త్వరగా ఏదో ఒకటి చేస్తే తప్పకుండా నీకు పిల్లలు పుట్టే అవకాశం ఉందని ఇక తెలుస్తుందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు శశికాంత్ సునంద అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆదిత్య అయితే సరే డాడీ, ఇక వాళ్ళ అడ్రస్ తెలుసుకోండి, వెంటనే మనం వెళ్ళి వాళ్ళని కలిసేద్దాం. ఇక ఇలా జరిగింది జరిగిపోయింది, ఇదంతా ఎవరు ఎలా చేశారనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి, కానీ ముందుగా మనం చేయాల్సింది చేయాలి. మళ్ళీ ఆనందికి పిల్లలు పుట్టే అవకాశం ఉందని ఇక మనం త్వరగా ఇక ఆనందికి తెలిసేలా చేయాలి, లేకుంటే ఆనంది ఈ మూడ్లో నుండి బయటకు రాదు. ఎలాగైనా ఈ ఆగిపోయిన హోమాన్ని మనం జరిపించేద్దాం, తర్వాత నా జాతకంలో దోషం పోతే ఖచ్చితంగా నా జీవితంలో ఆనంది జీవితంలో సంతోషాలున్నాయని ఇక దేవుడే చెప్తాడు అని చెప్పి ముందుగా ఆగిపోయిన హోమాన్ని అయితే మళ్ళీ జరిపిస్తూ ఉంటారు ఆనంది ఆదిత్య అయితే. తర్వాత ఇక వెంటనే హోమం జరిగిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇక అప్పుడే డాక్టర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏమైందమ్మా, ఏంటి మీ ప్రాబ్లం, ఎందుకు వచ్చారు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఇలా ఒక పౌడర్ కలిపిన పాలు తాగడం వల్ల నాకు ఎప్పటికీ పిల్లలు పుట్టరని ఒక మేడం గారు చెప్పారు. ఇక అది నిజమా అబద్ధమా, అసలు దానికి పరిష్కారం ఎలా, మళ్ళీ మాకు పిల్లలు పుట్టాలంటే మేము ఏం చేయాలి అని ఇక అడగడానికి మీ దగ్గరికి వచ్చాం, మీరు చాలా స్పెషలిస్టు పెద్ద డాక్టర్లని తెలుసుకొని మీ దగ్గరికి వచ్చాము, ఎలాగైనా మాకు పిల్లలు పుట్టేలా ఇక మీరే చేయాలి డాక్టర్ అని ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది ఇక డాక్టర్తో. అప్పుడే ఇక తనైతే తప్పకుండా అమ్మా, అసలు ఆ పౌడర్ వల్ల ఇదంతా జరిగిందా అని చెప్పి అన్నీ కూడా చెకప్ చేస్తూ ఉంటాడు ఇంకో స్పెషలిస్టు డాక్టర్ అయితే. అప్పుడే ఇక అవునమ్మా, ఆ పౌడర్ ఇప్పుడు మార్కెట్లో ఎవ్వరూ అమ్మటం లేదు, చాలా రోజుల క్రితమే దాన్ని అంతా బ్యాన్ చేసేసారు, కానీ ఇదంతా ఎవరో తెలివిగా ముందే ఇక ప్లాన్తోనే చేసుంటారు, ఆ పౌడర్ మీకు ఇచ్చుంటారు, కానీ ఇక ఇప్పుడు దీనివల్ల ఎలాంటి యూజ్ లేదమ్మా, ఇక దీనికి సరిపడా మందులు కూడా మేము తయారు చేశామమ్మా, ఇక దానికి విరుగుడు చేశాము, కాబట్టి నేను కొన్ని టాబ్లెట్స్ ఇస్తాను, అవి వేసుకోండి, తర్వాత మరికొద్ది రోజుల్లో ఇక మీరు ఒకసారి మా దగ్గరికి రండి, ఇక అన్నీ బాగానే ఉంటాయి, మీకు పిల్లలు పుట్టేలా నేను చేస్తాను. ఇక ఎంతోమంది పిల్లలు పుట్టని వారు మా దగ్గరికి వచ్చి ఇలా ఇక వెళ్తున్నారు, కాబట్టి మీకు కూడా తప్పకుండా పిల్లలు పుట్టే అవకాశం ఉందని ఇక నేను చెప్తానమ్మా.
ఆ గుడ్ న్యూస్ వినడానికి మీరు రెడీగా ఉండండమ్మా అని చెప్పి ఆ డాక్టర్ అయితే ఇక ఆనంది ఆదిత్య వాళ్లకు ధైర్యాన్ని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ని కలిసినందుకు వీళ్ళు చాలా సంతోషంగా ఇక ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. పద అని చెప్పి అందరూ కూడా మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. ఇక దీనివల్ల ఎలాంటి నష్టం కలగలేదు, మళ్ళీ తిరిగి ఆనందికి పిల్లలు పుట్టబోతున్నారు అని ఇక నిజం తెలుసుకుంటుంది జీవనాలెక్కైతే. ఇక ఆనందిని దెబ్బ కొట్టడానికి ఎంత ప్రయత్నించినా కూడా ఏదో రకంగా మళ్ళీ ఇక ఆనంది చుట్టూ ఉన్న వాళ్ళు ఆనందికి మంచి జరిగేలా చేస్తున్నారు, మనం ఏం చెయ్యలేకపోతున్నామని జీవన అలేఖ్య ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఈ విధంగానైతే పిల్లలు పుట్టకుండా చేయాలనుకున్న ఆనందికి మళ్ళీ పిల్లలు పుట్టేలా చేస్తారని ఇక ఇలా డాక్టర్లు అయితే హామీ ఇస్తారు ఇక ఆనంది ఫ్యామిలీకి. చూద్దాం మరిక ఏం చేయబోతున్నారు అలేఖ్య జీవన ఆనందిని దెబ్బ కొట్టడానికి, మరిక ఆనంది ఎలా తప్పించుకోబోతుంది అలేఖ్య జీవన నుండి అనేది చూడాలి. ఇక ఆఫీస్లో ఇలా చైత్రతో ఇంట్లో ఇక జీవన అలేఖ్య ఇద్దరు కలిసి ఆనందినైతే తెగ ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.